నమస్తే, welcome to RTV. గతంలో Pawan Kalyan చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, తెలంగాణ వారి చూపు, ఏదైతే తెలంగాణ ఆ నాయకుల చూపు మా కోనసీమ మీద పడ్డం వల్లే మా ఈ కొబ్బరి చెట్లన్నీ కూడా ఇప్పుడు అన్నీ కూడా పచ్చదనం పోయి మొద్దులా తయారయ్యాయంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. నరుడి చూపుకి నల్లరాయన పగిలిపోతుంది, అలాగే ఈ తెలంగాణ నాయకుల చూపు వల్లే మా కోనసీమ పచ్చదనాన్ని కోల్పోయిందంటూ ఆయన ఒక మాట్లాడడం జరిగింది, మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. సో దానిపై తెలంగాణ నాయకులందరూ కూడా స్పందించడం జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి దీనిపై స్పందిస్తూ దీనిపై తక్షణమే సారీ చెప్తేనే ఇకపై ఆయన సినిమాలు ఆడుతాయి, లేకుంటే ఒక్కరోజు కూడా ఇక్కడ సినిమాలు ఆడనివ్వం, సినిమాటోగ్రఫీ మంత్రిగా నేను చెప్తున్నానంటూ కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. ఇదంతా వివాదాస్పదంగా మారిన నేపథ్యంలో జనసేన పార్టీ నుంచి వారు ఒక లేఖనైతే వదలడం జరిగింది. ఒక సారీ చెప్పినట్టు విధంగా నా మాటల్ని తప్పుగా తీసుకోవద్దు అనే నేపథ్యంలో ఆయన అయితే జనసేన పార్టీ నుంచి ఒక లేఖ వదలడం జరిగింది. వివాదాస్పద కామెంట్స్పై డిప్యూటీ సీఎం పవన్ అయితే ఒక వివరణ ఇవ్వడం జరిగింది. నా మాటలు వక్రీకరించొద్దు అంటూ కూడా Pawan Kalyan మాట్లాడడం జరిగింది. ఇరు రాష్ట్రాల మధ్య సహృద్భావ వాతావరణం నెలకొన్న క్రమంలో నా మాటలు వక్రీకరించొద్దు అంటూ Pawan Kalyan అయితే ఆ లేఖలో స్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఇటీవల రాజోలు పర్యటనలో వివాదాస్పదమైన మాటలు కామెంట్ చేసిన నేపథ్యంలో రాష్ట్రం విడిపోవడానికి గోదావరి జిల్లాలో ఈ పచ్చదనమే కారణం, తెలంగాణ వాళ్ళు కోనసీమ బాగుంటుంది అంటూ ఉన్నారు అని కామెంట్ చేయడం జరిగింది. కోనసీమకు దిష్టి తగిలిందంటూ Pawan Kalyan కామెంట్ చేయడం జరిగింది. పవన్ కామెంట్స్పై తెలంగాణ నేతలు మండిపడడంతో ఆ గద్దె దిగొచ్చిన Pawan Kalyan సారీ అయితే చెప్పడం జరిగింది. దీంతో పవన్ వ్యాఖ్యలపై వివరణ ఇచ్చినందుకు జనసేన పార్టీ కార్యాలయం నుంచి ఒక లేఖనైతే వదలడం జరిగింది. ఏదేమైనా ఒక ఉపద్రవం వచ్చినప్పుడు, ఏదైనా ఒక ఆపద వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడుకోవాలి, స్పందించాలి. కానీ ఇలా ఇష్టానుసారంగా తెలంగాణ నాయకుల చూపు వల్లే మా కోనసీమ ఇలా పచ్చదనం కోల్పోయింది, కొబ్బరి చెట్లన్నీ కూడా వాటి పచ్చదనాన్ని కోల్పోయి మొద్దుల్లా ఉన్నాయంటే ఎవరు మాత్రం స్వీకరించగలరు? ఎందుకంటే పోరాడి తెచ్చుకున్న తెలంగాణ కాబట్టి, తెలంగాణ పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో ఈ 10 ఏళ్లలో ఎంతో అభివృద్ధి చేసుకున్నాం. నీళ్లు, నిధులు, నియామకాల రూపంలో ప్రతి రైతుకి పొలంలో ఇప్పుడు వాటర్ వస్తూ ఉన్నాయి గోదావరి జిల్లాల ద్వారా, కరెంట్ అందుతూ ఉంది, హైదరాబాద్ డెవలప్ అవుతూ ఉంది, IT companies వస్తూ ఉన్నాయి. ఇలా 10 ఏళ్లలోనే తెలంగాణ ఇంత అభివృద్ధి చెందింది. ఆంధ్ర ఇప్పటివరకు కూడా అలాగే ఉండిపోయింది. మీ నాయకులు మారుతూ ఉన్నారు, కొత్త కొత్త నాయకులు వస్తారు, మీ పార్టీలు మారుతూ ఉన్నాయి. కానీ ఇప్పటికి కూడా దానిపై ఇంకా మీరు ఫోకస్ చేయకుండా చాలా చిల్లిగా ఊర్లో పెద్దవాళ్ళు మాట్లాడిన విధంగా మీ చూపు తగలడం వల్లే మా కోనసీమ పచ్చదనం కోల్పోయిందంటూ Pawan Kalyan చేసిన ఈ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరిని కూడా తెలంగాణ నాయకులు మండిపడేలా చేస్తుంది. ప్రతి ఒక్క తెలంగాణ వాదిగా ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తూ ఉన్నారు నాయకులందరూ కూడా. ఎందుకంటే సాధారణంగా తెలంగాణలో ఉన్న వారైనా బయట వారైనా కోనసీమ అందాలను చూడడానికి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఏదైతే మహారాష్ట్రలో అడవులను చూడడానికి వెళ్తారు, గోవాని చూడడానికి వెళ్తూ ఉంటారు, అలాగే అటు కాశ్మీర్ మంచును చూడడానికి వెళ్తూ ఉంటారు. ఇలా కోనసీమ అందాలు చూడడానికి చాలామంది వస్తూ ఉంటారు, చాలా బాగుందంటూ కూడా మాట్లాడుతూ ఉంటారు. అంత నేపథ్యంలో బాగుందని చెప్పినంత మాత్రాన ఇలా దిష్టి తగిలి ఆ చెట్లు అన్నీ కూడా ఎండిపోయి మొద్దులా తయారైనాయంటే మాత్రం ఎవరు కూడా ఒప్పుకోరు. సో సినిమాలు ఆడవు ఇకపై, సారీ చెప్తే కానీ సినిమాలు ఆడవు అనే ఒక హెచ్చరిక ఇవ్వడంతో దిగి రావడం జరిగింది. ఒకసారి ఆ లేఖలో ఏముందో చూడండి. ఆ లేఖలు మీకు స్పష్టంగా మన స్క్రీన్లో కనపడుతూ ఉంది. ఆ లేఖలో ఏముందో ఒకసారి పవన్ కళ్యాణ్ ఏమన్నారో కూడా ఒకసారి మీ వినండి ఒకసారి.
అన్నపూర్ణ అంటారు. రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు మొండలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి. ఎందుకంటే నాకు దీనికి తగిలినంత దృష్టి, నరుడి దృష్టికి నలరాయన పగిలిపోతుంటారు. అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళలో పడి వాళ్ళందరూ దృష్టి తగిలి ఈరోజు మొండేలతో కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంకా మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్, విన్నారు కదా ఈ మాటలు ఏవైతేనో ఈ ప్రతి ఒక్కరిని కూడా తెలంగాణలో ఉన్న ప్రతి నాయకులు దీనిపై స్పందించడం జరిగింది. వెంటనే క్షమాపణలు చెప్తే కానీ సినిమాలు ఇకపై తెలంగాణలో ఆడవు అని ఒక హెచ్చరించడంతో గద్దె దిగొచ్చి క్షమాపణ చెప్తా ఉన్న మాటల్ని తప్పుగా తీసుకోవద్దు, రెండు రాష్ట్రాల మధ్య ఇప్పుడు స్నేహభావ సంబంధాలు ఉన్న నేపథ్యంలో ఇలా గొడవలు రావద్దు అంటూ కూడా ఆయన ఒక లేఖ రిలీజ్ చేయడం జరిగింది. సో మీరేమనుకుంటా ఉన్నారు? ఇష్టానుసారంగా మాట్లాడిన తర్వాత సారీ చెప్తే చెల్లుబాటు అయిపోతుందా? ఆయన అన్న దాంట్లో కరెక్ట్ ఉందా, లేకపోతే మనం నాయకులు రిప్లై ఇచ్చిన దానిపై ఎలా ఉంది? సో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.